హలో ఫ్రెండ్స్, నమస్తే. డైలీ మనము 10 o'clockకి వీడియో పెడతాం కదా. ఈరోజు అసలు కుదరలేదు ఫ్రెండ్స్. అసలు వీడియో షూట్ చేయడానికే నాకు నిన్న ఓపిక లేదు. బట్ 10 o'clockకి ఏదో ఒక వీడియో మీతో పెట్టాలి కదా, మాట్లాడాలి కదా, పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి కదా అని స్కూల్కి రెడీ అవుతూ నేను మీకు వీడియో షూట్ చేశాను. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, కానీ ఎందుకో చూసి వెళ్తున్నారు, ఫుల్గా చూస్తున్నారు, నాకు అర్థమవుతుంది. బట్ ఫ్రెండ్స్, ఎందుకో మరి కొంతమంది అయితే లైక్స్ ఇస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, మరి కొంతమంది అయితే ఎందుకో <laughs> వాళ్ళకి ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. పర్లేదు, ఏదన్నా ఇక్కడ బాగాలేదండి, నాకు లైక్ చేయాలనిపించలేదు, నాకు కామెంట్ చేయాలని అనిపించలేదు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మిస్టేక్ ఉంది వీడియోలో చెప్పొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంత అవసరం ఏంటండి? రెడీ అవుతూ కూడా మీకోసం వీడియో చేస్తున్నాము అంటే ప్రజలకి కమ్యూనికేట్ అవ్వాలి, ఏదో చెప్పాలి అని ఏదో ఉంది అని చెప్పేసి మీకు ఎందుకు మీరు గుర్తించారో నాకు అర్థం కాదు. చాలా అసలు స్కూల్కి టైం అవుతుంటే కూడా నేను మీతో వీడియో షూట్ చేశాను తెలుసా. ఎంత డెడికేట్ చేస్తున్నానంటే టైంని యూట్యూబ్ కోసము. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. Thank you for that friends. అసలు ఎంత అంటే చాలా హడావుడి గందరగోళంగా ఉంది, అయినా కూడా నేను మీకోసం రెడీ అవుతూ వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా టైం అంటే టైమే. కొంచెం నిన్న ఏదో అన్లిమిటెడ్ డాటా ఉండడం బట్టి లైవ్ చేశాను, వీడియోస్ ఎక్కువ ఎక్కువ పెట్టాను, ఒకటో రెండో షార్ట్స్ పెట్టినట్టున్నాను. షార్ట్స్ ఆపేశాను. వీడియోస్ డైలీ 10 o'clockకి రిలీజ్ అవుతుంది మన ఛానల్లో అని చెప్పాను కదా. మరి ఎందుకో మీరు సపోర్ట్ చేస్తే ఓకే, వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందనుకో నో ప్రాబ్లం, మనకేం అనిపించదు. కానీ చూస్తున్నారు, అదే షార్ట్ అయితే ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది, వీడియో కూడా ఎక్కువ మందికి వెళ్తుంది. But somebody watching, somebody not watching. Why? What is my mistake? I can't understand. పర్లేదు, ఇక్కడ మీరు నాకు నచ్చలేదు మేడం, ఇది కట్ చేయండి. చాలామంది, కొంతమంది అయితే అక్క సూపర్, అక్కోయ్ అక్కోయ్ అనే వాళ్ళు ఉంటారు మన వీడియోస్లో. కమెంట్ చేస్తారు అక్కోయ్ అని. చాలా దగ్గరగా అనిపిస్తుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా అసలు అలా పిలుస్తుంటే. కొంతమంది ఉన్నారు అమ్మ సూపర్ అంటారు పెద్దవాళ్ళు, వాళ్ళని చూసి మనం ఎంత నేర్చుకోవాలంటే అయ్య బాబోయ్. చూడండి హడావుడి గందరగోళం.
పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళైతే ఓపికగా అసలు లైక్ చేసి కామెంట్ పెడతా ఉంటారు. వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి అసలు. వాళ్ళు అంటే ఎస్, ఒక నానుడి ఉంటుందండి, కృష్ణ రామ అంటూ ఇంట్లో ఉండక నీకేం పనులు అని. కానీ అది తప్పండి. కృష్ణ రామ అని అనుకోవాలి ఎప్పుడు తెలుసా. మళ్ళీ ఇంకొకటి, పెద్దవాళ్ళు అయ్యాకనే కృష్ణ రామ అనుకునే ఏజ్ అంటారు. కృష్ణ రామ అనేటువంటి ఏజ్ అట్లా కాదు. చిన్నప్పటి నుంచి మనం పుట్టిన దగ్గర నుంచి బిడ్డలకు నేర్పాలి కృష్ణారామ అనేది. ఎండింగ్ వరకు అది కంటిన్యూ అవుతుంది. ఇంకొకటి, పెద్దవాళ్ళు అయ్యాక ఇంకా ఏముంది అంతా అయిపోయిందిలే అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎప్పుడూ అంతా అయిపోదు. మన ప్రాణం పోయే వరకు అందరితో మాట్లాడుతూ ఉండాలి. మనం ఏం నేర్చుకున్నామో ఖచ్చితంగా ఇది మాత్రం వాస్తవం అండి. ఎవరి జీవితంలో వాళ్ళకి అనుభవాలు ఉంటాయి. అవి నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి అంటే ఎప్పుడు ఏదో ఒకటి చెప్తానే ఉండాలి. తల్లిదండ్రులు అయితే పిల్లలకు, టీచర్స్ అయితే అందరికీ, ఇదిగో ఇలా యూట్యూబర్స్ అయితే మనందరం మాట్లాడుకోవాలి. ఎస్, మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తూ ఉంటారు కదా. ఎస్, ఒక అలవాటుగా పెట్టుకోవాలి మనకి, మనం ఏం నేర్చుకున్నాము జీవితంలో. ఎస్, మనకు మన పెద్దవాళ్ళు చెప్పలేదా? ఎప్పుడు సెల్ చూసుకుంటున్నారా మన పెద్దవాళ్ళు? కాదు కదా. మనకి ఎన్నో విషయాలు ఏది చేసినా జడేసేటప్పుడు మాట్లాడేది అమ్మ మాతో, మా అమ్మ మాకు జడలేసేటప్పుడు మాట్లాడేది, ఏదైనా పని చేసుకునేటప్పుడు మాట్లాడేది, అన్నం తినిపిస్తూ మాట్లాడేది. మా నాన్న కూడా అంతే, బజార్కి వెళ్ళేటప్పుడు మాట్లాడేవాళ్ళు. ఎన్ని మాట్లాడేవాళ్ళు తెలుసా? అందుకే అన్ని మాట్లాడితేనే ఈరోజు మీతో అన్నీ చెప్పాలండి. ఇదేంటమ్మా అని ఎప్పుడు క్వశ్చన్ చేసినా కూడా అసలు అంటే నాన్ సెన్స్, అంటే క్వశ్చన్ బ్యాంక్ కదా, పిల్లలు అడుగుతూనే ఉంటారు. ఎందుకే తింటావు బుర్ర అని అనకుండా ఏది అడిగితే ఆ ఒక్క మాట అడిగితే ఆ మాటకు 100 మాటలు చెప్పేది మా అమ్మమ్మ. ఆ 100 మాటలలో మళ్ళీ 1000 క్వశ్చన్లు ఉండేవి మనకి. అట్లాంటిది ఎన్ని అడిగితే అన్నీ చెప్పేది మా మమ్మీ. అందుకే అన్ని మాటలు మాట్లాడితేనే ఈరోజు ఒక టీచర్ అవ్వగలిగాము, ఒక యూట్యూబర్ అయ్యి మీ అందరితో ఇలా మాట్లాడగలుగుతున్నాం. అర్థమైందా? పర్లేదు, మనకి అప్పుడు వాళ్ళకి లేవు కాబట్టి ఓకే, కానీ ఇప్పుడు మనకు ఉన్నాయి, వాడుకోవాలి, నో ప్రాబ్లం. నేనేం వద్దనట్లే, వాడుకోవాలి. మొబైల్స్ అవన్నీ మనము వాడుకోవాలి, కానీ అవి మనల్ని వాడుకోవద్దు, మన టైంని అవి వాడుకోవద్దు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చాలా టైం అయింది ఫ్రెండ్స్, అసలు 7:30కి వెళ్ళిపోవాలి. పొద్దున్నే వీడియో కూడా పెట్టానుగా, నేనేం లేటుగా లేచే వ్యక్తిని కాదు. పొద్దున్నే లేచాను, వీడియో కూడా షూట్ చేసి పెట్టాను. అర్థమవుతుందా మీకు?
పొద్దున్నే వీడియో కూడా చేసి పెట్టాను ఫ్రెండ్స్. నేనేం లేటుగా లేచే వ్యక్తిని కాదు. మంగళవారం ఆల్రెడీ పూజ కూడా అయిపోయింది, కానీ షూట్ చేసే అట్లా లేదనమాట, టైం లేదు. అందుకనే ఇంకా రెడీ అవుతూ మాట్లాడేద్దాం, ఇదే 10 o'clockకి అప్లోడ్ చేద్దామని చెప్పేసి 10 o'clockకి అప్లోడ్ చేద్దామని చెప్పేసి వచ్చేసా ఫ్రెండ్స్. ఈరోజు పోనీ వేసుకున్నాం, జడ గిడ వేసేటువంటి అంత లేదు. ఓకే అండి, bye bye, thanks for watching. ఇంత కష్టపడి మీకోసం వీడియో చేసి పెడుతున్నందుకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ లైక్ చేయండి, కమెంట్ చేయండి. తప్పులేదు, నేను ఏదైనా మిస్టేక్ మాట్లాడితే కూడా మీరు కమెంట్ చేయొచ్చు. Bye bye, thanks for watching.